తాళ్లరేవు మండలం పి.మల్లవరం పంచాయతీలో వ్యవసాయ శాఖ వారిచే నిర్వహిస్తున్న పొలంబడి కార్యక్రమం దడాల సత్తికొండ చేను వద్ద వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో జరిగింది. తాళ్లరేవు మండలం పి.మల్లవరం పంచాయతీలో వ్యవసాయ శాఖ వారిచే నిర్వహిస్తున్న పొలంబడి కార్యక్రమం దడాల సత్తికొండ చేను వద్ద వ్యవసాయ అధికారి ప్రశాంతి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా ఈ వారంలో రైతులు చేయవలసిన పనుల గురించి, కలుపు నివారణ పద్ధతుల గురించి, పొలం గట్లు శుభ్రత గురించి తెలియజేశారు. ప్రకృతి వ్యవసాయ రైతు ధూళిపూడి వెంకట్రమణ బాబీ మాట్లాడుతూ బయోచార్ ప్రాముఖ్యత మరియు రసాయనాల బదులు కషాయాలు వాడటం వలన రైతులకి డబ్బులు ఆదా అవుతుందని, భూమి యొక్క సారాన్ని కాపాడిన వారవుతారని తెలియజేశారు.
చూసాం. ఎవరైతే ఏసీ రూమ్లో కూర్చుండి, ఏసీ రూమ్లో పడుకుండి, ఏసీ కార్లో వెళ్ళొచ్చారో అలాంటి వాళ్ళు చనిపోయారు. రైల్వే కూలీలు ఉన్నారనుకోండి, ఇప్పుడు మన Kakinada పోర్టులో చనిపోయారు, అక్కడ వాళ్ళు ఎవరో చనిపోలేదు. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు కూడా కరోనాలో ఉండలేదంట, ఆ వ్యవసాయం రన్ అవుతూనే ఉంది, కానీ అక్కడి నుంచి కూడా ఎవరో చనిపోలేదు. అంటే దాని అర్థమే ధీటుగా పురుగు మందులు తగ్గించి ఆ ప్లేస్లో కషాయాలు వాడి ఏ విధంగా వ్యవసాయాన్ని పండించవచ్చు అన్న దానిపైన చెప్పడం జరుగుతుంది. అయితే దీనికి వచ్చేసరికి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, నేల ఆరోగ్యంగా ఉండాలి అన్న దానిపైన మాట్లాడి చెప్పడం జరుగుతుంది. కొన్ని విషయాలు అయితే డెమో కూడా స్వయంగా పక్కనే ప్లాట్ ఉన్న వాళ్ళు చూపించడం కూడా జరుగుతుంది. అయితే దీనికి సపోర్ట్ చేస్తున్న రైతులందరికీ కూడా ప్రకృతి వ్యవసాయ విభాగం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పి.మల్లవరం గ్రామంలో మనకి గ్యాప్ పొలంబడి ప్రోగ్రామ్ అయితే నిర్వహించడం జరుగుతుందండి. ఇది పొలంబడి అనేది 14 వారాలు జరుగుతుంది. సీజన్కి వచ్చండి. మనకి ఈ రోజు వచ్చి నాలుగో వారం అయితే జరుపుకుంటున్నామండి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే 30 మంది రైతులకు గాను ఈ పొలంబడిలో మొత్తం మనకి వరి పంట మీద అన్ని రకాల శిక్షణా తరగతులు అనేది జరుగుతుందండి. 14 వారాల్లో కూడా రైతులు ఈ వరి పంట మీద పూర్తి అవగాహన కల్పించుకుంటారు. దీంట్లో భాగంగా ఈ రోజు మరి పొలం పరిశీలన విశ్లేషణ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సస్యరక్షణ, నెక్స్ట్ మనకి రైతులు కూడా చాలా వరకు కూడా అవగాహన కల్పించుకుంటున్నారు. దీంట్లో ఈరోజు మరి హెర్బిసైడ్స్ అంటే మనకి కలుపు మొక్కలు, కలుపు మందు ఏ విధంగా వాడాలి, కలుపు ఏ విధంగా నివారించుకోవాలి, అలాగే సస్యరక్షణ ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ అంటాం, దీని మీద కూడా పూర్తి అవగాహన అనేది రైతులైతే కల్పించుకుంటున్నారు. ఈ నాలుగో వారంలో పార్ ఎక్స్పెరిమెంట్స్ కూడా పార్టిసిపేటరీ ఇది మనం పార్ ఎక్స్పెరిమెంట్స్ కూడా చేయటం జరిగిందండి. దీంట్లో రైతులు ఏంటంటే పొద్దున్న మన 7:30కు వచ్చి పొలం అంతా పరిశీలించుకుని ఏ రకమైన మనకి పురుగులు ఉన్నాయి, తెగుళ్ళు ఉన్నాయి, ఏ విధంగా నివారించుకోవాలి, మనకి మిత్ర పురుగులు ఏంటి, శత్రు పురుగులు ఏంటి, మిత్ర పురుగులు శత్రు పురుగులు రేషియో ఎంత ఉంది, ఏ విధంగా మనం ఈ టైంలో పురుగు మందు కొట్టాలా లేదా, ఏ విధంగా నివారించుకోవాలనేది ఈ అవగాహన అయితే కల్పించుకోవడం జరుగుతుందండి. ఈరోజు మరి నాలుగో వారం రైతు సోదరులు అందరూ కూడా వచ్చి విజయవంతంగా చేయటం జరిగింది.
మల్లవరం పంచాయతీలో దడాల సత్యగండ గారి పొలంలో ఏర్పాటు చేసినటువంటి పొలంబడి కార్యక్రమంలో పాల్గొన్న అధికారులకి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే రైతులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుచేతంటే మల్లవరం పంచాయతీలో ఉన్న రైతులందరిలో కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి ఎవరి వల్ల అయితే చుట్టుపక్కల రైతుల్లో మార్పు తీసుకుని వస్తారో అన్న రైతులను ఐడెంటిఫై చేసి 30 మందిని వాళ్ళందరికీ కూడా సుమారు 14 వారాల పాటు శిక్షణ ఇచ్చే నిమిత్తం ఒక టీం వర్క్ తయారు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 4వ వారం మేడం గారిచే అనేక సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో పాటు ముఖ్యంగా ఈ రసాయన వ్యవసాయంతో పాటు కూడా ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మేము, అలాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన మాస్టర్ ట్రైనర్ ధనలక్ష్మి గారు కూడా ఉన్నారు. మేము ప్రయోగం చేస్తూ మేము ఏదైతే ఫలితాలు సాధించామో ఆ ఫలితాలందరినీ కూడా రైతులకి చూపించడం జరుగుతుంది. ఓ పక్కన ఇక్కడ మనకి పొలం బడిలో రసాయనంతో ఏవైతే పంట పండిస్తున్నామో దానికి ఆపోజిట్లోనే ప్రకృతి వ్యవసాయం చేయని కూడా ఉండడం కూడా అదృష్టంగా రైతులు భావించాలి. ఎందుచేతంటే రసాయనాల వల్ల భూమి ఆల్రెడీ కలుషితం అయిపోయింది. మనం భావితరాలకి కొంచెం మంచి ఆహారం అందించాలి అన్న ఉద్దేశంతోనే ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించమని ఉంటున్నాం. అలాగే దిగుబడుల విషయం వచ్చేటప్పటికి జనాలందరికీ ఏంటంటే ఎక్కువ ఎరువులు వాడితే ఎక్కువ దిగుబడులు వస్తాయన్న ఆలోచనలు ఉండి విపరీతమైన పెట్టుబడులు పెట్టాడు, అప్పులు పాలైపోవడం జరుగుతుంది. అదే ప్రకృతి వ్యవసాయంలో అయితే పెట్టుబడులు తక్కువ అవుతున్నాయి, ప్లస్ దిగుబడులు కూడా ఎక్కువ వస్తున్నాయి. కానీ మనం చేసే ప్రయోగం ఏంటంటే యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయంలో కూడా దేశీయ విత్తనాలు మేము పండిస్తున్నాం. కానీ ఈ స్వర్ణకే బొండాలకి అలవాటు పడిపోయిన రైతులు ఆ వ్యవసాయంలో కూడా ప్రకృతి వ్యవసాయం చేయమంటున్నాం. మేము పెట్టి దేశీయ విత్తనాలు అయితే ఆరోగ్యకరంగా ఉంటాయన్న ఉద్దేశంతో షుగర్ పేషెంట్లకి ఉపయోగపడే RNR ఒకటి, కుజీపటాలే ఒకటి షుగర్ పేషెంట్లకు ఉపయోగపడుతుంది. అలాగే బర్మా బ్లాక్ అనే ఒక వంగడం పెట్టడం జరిగింది. అది పూర్తిగా కూడా ధాన్యం బియ్యం నల్ల రంగులో ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్లకి అది బాగా ఉపయోగపడుతుంది. అలాగే రక్తశాలి అనే ఒక విత్తనం పెట్టడం జరిగింది. అది కూడా రెడ్ కలర్లో బియ్యం ఉంటుంది. అది లేడీస్కి అందరికీ కూడా ఉపయోగకరమైన బియ్యం. ఈ విధంగా.